Please do subscribe to Prajabheri News Channel.
Hemophilia మీద ఒకసారి అవగాహన సదస్సు ఒకటి ఏర్పాటు చేసుకోవడం అభినందనీయమైన విషయం. దాదాపు 80కి దగ్గరలో ఉన్న విజయానందరావు సారు ఇంకా ఒక రోహిత్ శర్మ లాగాను, ఒక కోహ్లీ లాగాను ఇంకా బ్యాటింగ్ జంపిస్తూ ఉండడము నిజంగా అభినందనీయ విషయం. నాకెందుకు ఇవన్నీ, నేను ఇంకా ఎక్కువ తిరగడం వల్ల నేను రిస్క్లో ఉంటాను, నేను ప్రయాణాలు చేయడం వల్ల, నేను ట్రావెల్ చేయడం వల్ల, వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల నా లైఫ్ కూడా రిస్క్లో ఉందనే విషయం విస్మరించేసి నా చివరి క్షణం వరకు నేను ఒక హీమోఫీలియా సఫరర్గానే కాదు, నా తోటి బాధితులకు కూడా నేను చివరి క్షణం వరకు అండగా ఉంటానా వారి దాతృత్వానికి, వారి మానవత్వానికి హ్యాట్స్ ఆఫ్. ఇక హీమోఫీలియా వ్యాధికి వస్తే ఇది జన్యుపరంగా అది సంక్రమించే వ్యాధి. అంటే there are certain things also. అంటే బిఫోర్ మ్యారేజే ఒక కౌన్సిలింగ్ కూడా చేస్తే కూడా వీటిని కొంచెం తప్పించవచ్చు కదా, కొంచెం ప్రివెంట్ చేయవచ్చు కదా అని ఉన్నది. కానీ ఈరోజు సొసైటీలో పెళ్లి సంబంధం కుదరడమే ఎక్కువైపోతుంది, అమ్మాయి ఎస్ అనుడే ఎక్కువైపోతుంది, అబ్బాయిలకు పెళ్లిళ్ళు అవుడు చాలా కష్టమవుతుంది ఈ రోజుల్లో. ఇంకా మేము ఈ రకమైన ఇంకొకసారి స్క్రీనింగు, బ్లడ్ స్క్రీనింగ్ చేస్తాము అని అంటే కనుక వాళ్ళు పారిపోతారు. సో అంటే యాక్సెప్టబిలిటీ అనేది కమ్యూనిటీలో లేదు. సంబంధం కుదిరింది అని అంటే ఒకటి జాతకాలు నక్షత్రాలు ఎట్లనైతే కంపల్సరీ చూసుకుంటారో అట్లాగే వీళ్ళ ప్రొఫైల్ కూడా, బ్లడ్ ప్రొఫైల్ కూడా చూసుకునేది కంపల్షన్ మ్యాండేటరీ చేస్తే కనుక మనం చాలా మటుకు వీటిని అవాయిడ్ చేయవచ్చు. అదొకటి చాలా ముఖ్యమైన విషయం. ఇంకెంతకాలం పడుతుంది ఈ సొసైటీ ఇంకెంత జాగరూకత కావడానికి, అవేర్ కావడానికి ఇంకెంత కాలం పడుతుంది? It is very difficult to predict as on today. మనం చూస్తున్నాం ఈ మధ్యన కొందరు పిల్లలు అవుతలేవని మగ పిల్లలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అంత చాలా కష్టంగా ఉంది. ఇంకా మనం ఇట్లా కొత్త నిబంధనలు పెట్టిమంటే ఇంకా కష్టం అవుతుంది. కానీ ఆ రోజు వస్తే కనుక that is the real achievement. ఇది రావాలి అని అంటే ఎట్లా అంటే ఈ రకంగా కౌన్సిలింగ్లు, ఈ రకంగా అవగాహన సదస్సులు, అవగాహన శిబిరాలు ఇంకా పెరుగుతూ ఉండాలి. విజయానందరావు సార్ లాంటి వాళ్ళు, సుబ్బయ్య సార్ లాంటి వాళ్ళు ఇంకా ముందుకు వచ్చి ఇంకా ఇట్లాంటి వాళ్ళు ఇంకా ముందుకు రావాలి.
వస్తే కనుక మనం ఆ డే మనము రీచ్ కావచ్చు. ఇంకా ఒకసారి వచ్చింది సికిల్ సెల్ అనీమియా కానీ తలసీమియా కానీ ఇట్లాంటి డయాగ్నోజ్ అయినాయి అంటే మనం చేయగలిగేది ఏంటి అంటే వాళ్ళకు మనం అవి లేని వాళ్ళు సపోర్ట్ చేయడం, వాళ్ళకి మోరల్గా ధైర్యం. ఒకసారి ఒక పేషెంట్కు హిమోఫీలియా కానీ సికిల్ సెల్ అనీమియా కానీ ఉంది అంటే not just that patient, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పోతారు. ఆ ఫ్యామిలీ మొత్తం, ఆ ఫ్యామిలీకి ఒక లయబిలిటీ అయిపోతుంటాడు ఆ వ్యక్తి, ఆ రోగి, ఆ పేషెంట్, ఆ డయాగ్నోజ్ అయిన వ్యక్తి. సో ఆ ఇల్లు మొత్తం ఒక నావలాగా అతలాకుతలం అవుతుంది. ఒక అలకు, ఒక తుఫాన్కి ఎట్లా అతలాకుతలం అవుతుందో ఆ రకంగా వాళ్ళను మనము కంటగని పెట్టుకొని వాళ్ళకు మనము మనోధైర్యంగా మనతోటి అయినంత కాడికి మనోధైర్యం కల్పించి వాళ్ళు ముందుకు వెళ్ళడానికి సహకరించాలి. ఇప్పుడు ప్రభుత్వాలు ఎట్లా ఉన్నాయంటే ఈ రోజులలో అంటే ఇప్పుడు ఇంటాస్ ఫౌండేషన్ లాగా ఇంకా దాతలు ముందుకు వచ్చేసి ఫ్యాక్టర్స్ ఇట్లాంటివి ఇవ్వడానికి ముందుకు వస్తే కనుక ఏ ఒక్క ఫ్యాక్టర్ కొనడానికి కూడా పేషెంట్కు బర్డెన్ కాకపోవచ్చు. అయితే కనుక చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఒక్క ఫ్యాక్టర్స్ తోటే ఇది అయిపోదు. వాళ్ళకి రకరకాల డ్రగ్స్ కూడా ఇవ్వాల్సి వస్తుంది, వాళ్ళకు పోషకాహారాలు కూడా ఇవ్వాల్సి వస్తుంది, వాళ్ళకు రాను పోను ఖర్చులు ఉంటాయి. ఇప్పుడు అందరు నిజామాబాద్లో ఉన్నారు, అందరు హైదరాబాద్లో ఉన్నారు, కొందరు గ్రామాల స్థాయిలో ఉన్నారు. ఆ గ్రామాల నుంచి వాళ్ళు పట్టణాలకు రావాలి, ఈ ట్రీట్మెంట్ తీసుకొని పోవాలి అంటే వాళ్ళకి చాలా ఆర్థిక భారం. కాబట్టి ప్రభుత్వాలు ఇంకా ఈ ఏవైతే ఉన్నాయో ఈ ఉన్న వసతులు ఇంకా ఫెసిలిటీస్ ఇంకా క్రియేట్ చేయాల్సిన అవసరం ఈ ప్రభుత్వంకు బాధ్యత కూడా ఉంది. ప్రభుత్వం తన బాధ్యత విస్మరించకూడదు. ఏదైతే హెల్త్ కేర్ మనం చూస్తూ ఉంటాం ఎవ్రీ ఇయర్, హెల్త్ బడ్జెట్ కనీసం 5% ఉండాలనేది ఒక 50 ఏళ్ళ నుంచి అనుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా 5% of the budget allocation 5% ఉండడం లేదు. చాలా దురదృష్టం. ఏ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తలేవు, ఏ కేంద్ర ప్రభుత్వాలు చేస్తలేవు. చాలా దుర్మార్గమైన విషయం. పనికిమాలిన వాటికి, అడగని వాటికి మిమ్మల్ని ఎవడు ఫ్రీగా బస్ టికెట్ ఇవ్వమని అడగలేదు, బస్ టికెట్ ఇచ్చారు. మిమ్మల్ని ఎవడు ఇంకేదో చేయమని అడగలేదు, అవి ఇస్తున్నారు. మిమ్మల్ని అడగని ఇస్తున్నారు. 50 సంవత్సరాల నుంచి అడుగుతున్నాయి, మీరు ఇవ్వడం లేదు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. సో ప్రభుత్వాలకు బాధ్యత ఉంది, స్వచ్ఛంద సంస్థలకు బాధ్యత ఉంది, ప్రజలకు కూడా బాధ్యత ఉంది. ఇవన్నీ గుర్తెరిగి మన బాధ్యత మనం నిర్వహిస్తూ ఎవరైతే హిమోఫీలియా సఫరర్స్ ఉన్నారో, వాళ్ళ కుటుంబాలు ఉన్నారో వాళ్ళందరికీ మనం వెన్నుదన్నుగా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.